ఎన్టీ రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సంబరాలు. స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయన సమాధికి ఎన్టీఆర్ ఘాటు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన T D P senior leader Vallarapu Srinivas. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గానికి స్వర్గీయ తారక రామారావు ఎనలేని కృషి చేశారని, ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువాడు ఆయనను తప్పనిసరిగా గుర్తు చేసుకుంటారని చెప్పడానికి తాము గర్విస్తున్నామని వారు పేర్కొన్నారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అత్యధికంగా పాల్గొన్నారు. Manasa T V reporter Raju.
జై జై తెలుగుదేశం. మన అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సికింద్రాబాద్లో సీతాఫల్ మండి తరఫున మేము అందరం కలిసి కలిసికట్టుగా ఉండి డివిజన్ తరఫున మేము అన్నగారికి వర్ధంతి పండ్లు ఇక్కడ పండ్లు ఫలాలు పబ్లిక్ పంచడం జరిగింది.
డివిజన్ పంచడం జరిగింది.
ఇప్పుడు మళ్ళీ ఎన్టీఆర్ ఘాటన పెద్ద ఎత్తున మేము ర్యాలీగా మేము కారులో బయలుదేరి వెళ్తున్నాము. మన అన్నగారి ఇప్పటి వరకు ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఈ వర్ధంతి ప్రోగ్రాం కంటిన్యూగా ఎక్కడ కూడా ఆపకుండా మేము ప్రతి సంవత్సరం చేస్తున్నాము. మన మన వాళ్ళు ఎవరు భేదాలు లేకుండా, కార్యకర్తల్లో కల్మషం లేకుండా ఎప్పుడైనా కలిసికట్టుగా అందరం కలిసి చేయాలని చేస్తున్నాము.
కలిసికట్టుగా.
ఇంకోటి వర్ధంతి ఎన్టీఆర్ ఉన్నప్పుడు చేసినవి అప్పటి సంక్షేమ సంఘ ఉన్న సమస్య అన్నీ కూడా ఇప్పటి వరకు కూడా కొన్ని ఇంకా నెరవేరలేకపోయినాయి. ఇప్పుడు వచ్చిన ఏ గవర్నమెంట్ కూడా సరిగా చేయలేకపోతుంది. మళ్ళా పబ్లిక్ కూడా దానికి అర్థం చేసుకొని మళ్ళా మనకు పెద్ద ఎత్తున వచ్చే రాబోయే ఎలక్షన్లో కూడా పెద్ద ఎత్తున టీడీపీకి కూడా ఓట్లేస్తే కూడా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి కూడా గెలిపించాలని ఎన్టీఆర్ అన్న ఆశయాలు సాధించడానికని చేయాలి, కృషి చేయాలని కోరుకుంటున్నాం.
సికింద్రాబాద్ నియో సికింద్రాబాద్ నియోజకవర్గ సీతాఫల్ మండి డివిజన్లో కార్యకర్తని. పంతొమ్మిది వందల ఎనభై రెండు పార్టీ స్థాపించినప్పుడు ఎన్టీఆర్ గురించి చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. అంటే సినిమాలో రంగులు వేసుకునే వాళ్ళు రాజకీయాలకు పనికిరారని చెప్పేసి చాలా చాలా విమర్శ చేశారు. కానీ అవన్నీ ఎదిరించి తెలుగువాడి పౌరుషం ప్రపంచానికి చాటి చెప్పిన ఎన్టీ రామారావు గారు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా సూర్యచంద్రులు ఉన్నంత వరకు, తెలుగు ప్రజలు ఉన్నంత వరకు ఈ తెలుగుదేశం పార్టీ ఎల్లకాలం ఉంటుంది. ఎవరైతే తమ స్వార్థాల కోసం పార్టీని విడదీసి ఈ పార్టీని లేకుండా చేయాలని చెప్పేసి తెలంగాణలో చాలా ప్రయత్నాలు చేశారు. కానీ వాళ్ళకు చెంపపెట్టుగా రాబోయే ఎన్నికల్లో మరి అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూటమి ఎలా అయితే విజయం సాధించిందో మరి ఇక్కడ కూడా కూటమి ఏర్పడి ఇక్కడ కూడా విజయం సాధిస్తుందని, మరి అన్నగారి పేరు ఎల్లవేళలా తెలుగు ప్రజలు ఉన్నంతకాలం చిరస్థాయిగా వారి గుండెల్లో ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మా సీతాఫల్
చిరస్థాయిగా మూడు సంవత్సరాలు మందు కూడా బంద్ చేసిండు.
రామారావు साहब की बरसी है। इस बरसी के मौके पर हम तमाम यहाँ पे हिंदू, मुसलमान, सिख, ईसाई तमाम लोग यहाँ जमा हैं। अल्हम्दुलिल्लाह, बहैसियत मुस्लिम मैं काज़ी मोहम्मद अब्दुल रशीद सूफ़ी हूँ और जिसमें हमारे पंतुलु साहब भी आए, पंडित साहब भी आए, फादर साहब भी आए और तमाम मज़ाहिब के लोग आए। दरअसल आज का हमारा जमा होने का मकसद ये है कि चंदा हमारे जो है रामाराव साहब, एन टी रामाराव साहब ने बेहतरीन काम करे। आप नमाज़ पढ़े, लोगों के साथ अच्छा सलूक करते थे, हिंदू, मुसलमान, सिख, ईसाई तमाम मज़ाहिब से मोहब्बत करते थे। आज उनकी बेटी साहिबा और चंद्रबाबू नायडू साहब सी एम आंध्र प्रदेश के बेटे लोकेश और उनकी अहलिया भी यहाँ पे आए हैं। मैं तमाम मीडिया का शुक्रिया अदा करता हूँ कि आप लोग ने बेहतरीन अल्हम्दुलिल्लाह यहाँ पे वीडियोस ले रहे हैं, खिदमत कर रहे हैं। अल्लाह कबूल फरमाए।
And all. I am government appointed Chief Khazi Muhammad Abdullah Nizami Sufi. I, along with my father Hafiz Khazi Alhaj Muhammad Abdul Rashid Nizami Sufi, uh, we both and including our Christian brothers, Hindu brothers, Hindu priest, Christian priest, father, we, uh, we are present at N T R Marg on the occasion of N T R Sahab uh, death anniversary, uh, in which uh, Andhra Pradesh Chief Minister son uh, Lokesh Naidu Sahab, the Honorable Minister, and along with his family has given uh, has came here on this occasion and given their tributes here. We bo- I, my father also has prayed for uh, the upliftment of the all over the entire community of uh, India. Thank you so much.
ప్రజలు చూసుకునేటటువంటి భావం ఏదైతే ఉంటుందో అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మరి తెలుగు ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసి ఏర్పాటు చేసినటువంటి తొమ్మిది నెలల్లోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రెండు రూపాయలకే బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టి దేశంలో ఆదర్శంగా నిలిచారు. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు ఎన్టీఆర్ ఘాట్కి రావడం జరిగింది. ఆయనకి ఘనంగా నివాళులు కూడా అర్పించడం జరిగింది. తెలుగు ప్రజలు ఎక్కడున్నా వారి అభివృద్ధి లక్ష్యంగా ప్రపంచ దేశాలకి తెలుగువాడి సత్తా చాటినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి స్వర్గీయ అన్న ఎన్టీఆర్. అలాంటి వ్యక్తి ఆశీస్సులు మనపై ఎప్పటికీ ఉండాలని, ఆయన చూపించినటువంటి అడుగు జాడల్లో అందరం నడవాలని చెప్పేసి నేను కోరుకుంటూ, అదేవిధంగా మరి ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవే ఈ రోజున దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అవన్నీ కూడా మనం చూస్తున్నాం. ప్రజలకి ఏదైతే కావాలో అది ఊహించినటువంటి వ్యక్తి ఎన్టీఆర్. అలాంటి గొప్ప వ్యక్తి మన మధ్య లేకపోవడం దురదృష్టకరం. కాకపోతే ఆయన చూపించిన బాటలో అందరూ నడవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ జోహార్.